జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తులా రాశి కలిగినటువంటి వారిలో చాలామంది వారి సందేహాలు, కొంతమంది మెసేజ్ల పరంగా, కొంతమంది కామెంట్స్లో ఈ మరుగుమందుకు సంబంధించి, వశీకరణానికి సంబంధించి, చేతబడికి సంబంధించి ఒక మనిషి మీద ఈ రాశి కలిగినటువంటి వారు అంటే ఏదైతే తులా రాశి కలిగినటువంటి వారి మీద ఒకరు ప్రయోగం చేస్తే అది ఎన్ని దశల వారిగా చేయొచ్చు, ఈ రాశి కలిగిన వారి మీద ప్రయోగం చేస్తే ఏమన్నా ఉపయోగం జరుగుతుందా గురువుగారు అని కొన్ని సందేహాలు అడిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి కోసము, తర్వాత ఈ రాశి కలిగిన వారి మీద దీనికి సంబంధించిన అంశాలు ఎటువంటి ఇన్ఫ్యాక్ట్ చూపిస్తాయి, ఏ ఏ అంశాలలో ఎటువంటి ప్రభావం పడుతుందనే దాని గురించి ఈ తులా రాశి కలిగిన వారికి, స్త్రీ పురుషులకి ఈ మరుగుమందు వశీకరణము, చేతబడి ప్రభావము ఏ విధంగా ఎన్నిసార్లుగా వీరి మీద ప్రయోగం జరుగుతుంది, ఎన్నిసార్లు విరుగుడు చేసుకోవచ్చు అనేటటువంటి అంశం గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. ముందుగా ఈ తులా రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో మరుగుమందుకు సంబంధించినటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, ఈ మరుగుమందు సంబంధించినటువంటి అంశంలో కొంతమంది ప్రేమించుకున్నటువంటి వారు మధ్యలో దూరం అయిపోయిన తర్వాత తిరిగి వారు మరలా మన దారిలోకి రావాలని చేసుకునేవి కొన్ని అంశాలు. కొంతమంది కొన్ని వివాహేతర సంబంధాల వలన వారిని విడిచిపెట్టిపోకుండా పూర్తిగా వారు దారిలో ఉండాలని చేసేటటువంటి కొన్ని పరిస్థితుల్లో భార్యాభర్తల మధ్య కూడా ప్రథమంగా అంటే భర్త భార్య మధ్య కొన్ని విభేదాలు రావటము, గొడవలు రావటము, తర్వాత పరస్త్రీల వలన ఇంట్లో భార్యకి మధ్య భర్తకు మధ్య కొన్ని వ్యతిరేకతలు, పరాయి వ్యక్తి వలన స్త్రీ అనేది భర్తకు అనుకూలంగా లేకపోవటము, ఇలా చీటికి మాటికి గొడవలు, ఒకరికి మధ్య ఒకరికి వైరాగ్యము, సరిగా మాట్లాడుకోకపోవటము, పట్టింపులు, చికాకులు, సమస్యలు ఇలా జరుగుతున్నటువంటి కొన్ని సందర్భాల్లో వాళ్ళ మనసుకి ఏమనిపిస్తుందంటే, ఎలాగైనా నా భర్త నా మాట వినాలి, లేదంటే నా భార్య నా భర్త మాటలో ఉండాలి అని వీరి మనసులో కొన్ని ఆలోచనలు కలిగినప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు, పెద్దలు, తల్లిదండ్రులు, లేదంటే బంధువులు, మిత్రులు, స్నేహితులు ఇలా మరుగు ముందు పెడితే మనకు అనుకూలంగా ఉంటారు, మీ దారిలో ఉంటారని ఇచ్చే సజెషన్ వల్ల కానీ, లేదంటే కొంతమంది ఈ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఈ మరుగుమందు గురించి తెలుసుకొని ఏమిటి ఎలా అనేది, ఎప్పుడైతే ఒక మనిషికి దానికి సంబంధించిన సమస్య ఏర్పడుతుందో ఆ సమస్యకి తగ్గ దారి ఏమిటనేది వెతికి ఆ సమస్యని అనుకూలంగా మార్చుకోవాలని కొంతమంది నిర్ణయాలు తీసుకుంటారు. ఈ భార్యాభర్తలకు సంబంధించిన వారిలో కూడా మనిషికి చెడు జరగాలి, ఆ మనిషికి ఏదో అనారోగ్యం జరగాలని కాదు, వారు రోజు పడుతున్న బాధ, వారు అనుభవిస్తున్నటువంటి వేదన ఏదైతే ఉందో అటువంటి పరిస్థితి ప్రస్తుతం కుటుంబంలో క్రియేట్ అవ్వకూడదు. అలాంటిది క్రియేట్ అయినప్పుడు వారి మనసులో ఆ సమస్య తీరడానికి ఏం చేసినా పర్వాలేదు అనేటటువంటి స్థితిలో కొన్ని నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎప్పుడైతే స్త్రీకైనా పురుషుడికైనా వారు వారితో అన్యోన్యంగా ఐకమత్యంగా ఉండటం ముఖ్యం అనుకుంటారే తప్ప మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అనేది ఆలోచించరు. కానీ ఏదైతే ఈ మరుగుమందు పెట్టడము, ఈ మరుగుమందు ద్వారాగా వారికి అనుకూలంగా మార్చుకోవాలనుకున్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది ఈ tula rashi కలిగిన వారి మీదకి అసలు ఎలా పనిచేస్తుందంటే దీని ప్రభావం ఎన్ని దఫల వారీగా చేయగలిగితే పడుతుంది అంటే, ముఖ్యంగా ఈ tula rashi కలిగినటువంటి వారికి ఒక 2 దఫల వారీగా మాత్రమే, అంటే మనం మొదటి అటెంప్ట్లో చేయాలి, లేదంటే రెండో దశల వారీగా మాత్రము ఈ కార్యక్రమంలో పూర్తిగా వీరు వాళ్ళకి అనుకూలంగా మారటము, వాళ్ళ దారిలో పూర్తిగా కుదుట పడటము, వారి యొక్క చెప్పు చేతలోకి రావటము, వారి మీద ప్రేమ విశ్వాసంగా ఉండేలాగా ఒక 2 దశల వారీగా ఈ మరుగుమందు ప్రభావం వీరి మీద ప్రయోగం చేయగలిగినప్పుడు మాత్రమే వీరికి అనుకూలంగా మారటం జరుగుతుంది. మొదటిసారిగా చేసాము, రెండోసారిగా చేసాము, ఇంకా మూడోసారి చేయాలి, నాలుగోసారిగా, ఎన్నిసార్లు చేసినా కానీ వీరు మారట్లేదు అనుకుంటే ఈ రాశి కలిగిన వారి మీద 1, 2 అటెంప్ట్లు చేసినటువంటిది దాని ఫలితము ఇక తర్వాత మీరు ఎన్నిసార్లుగా పెట్టినా కానీ అది ఉపయోగంలోకి ఆచరణలోకి రాదు. అలాగే కొంతమంది మరుగుమందు వారిని పడి బాధపడేటటువంటి వారు విరుగుడు చేసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. అంటే నిరంతరం వారి గురించి ఆలోచించడం, వారి మార్గంలో ఉండటం, వారికి దాసోహం అవటము, ఈ తరహా సమస్యల్లో ఉన్న వారి మీద అనుమానం వచ్చి వారు ఎక్కడ నిలిచి చూయించినప్పుడు దాన్ని విరుగుడు చేసుకోవడానికి మాత్రము ఒక్క అవకాశం మాత్రమే వీరికి ఉంటుంది. మొదటి అవకాశంలోనే దాన్ని విరుగుడు చేసుకోవాలి. రేపొద్దున మరల ఏదైనా పెట్టినా కానీ దాన్ని ప్రయోగం చేయకోకుండా, దాని ఎఫెక్ట్ పడకుండా కూడా తగిన జాగ్రత్త మొదటి దశలోనే చేస్తున్నప్పుడు మాత్రమే దీన్ని విరుగుడు చేసుకోవడానికి, దాని ఎఫెక్ట్ మళ్ళీ పడకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అది మనం ప్రయోగం చేయించడానికైతే మాత్రము 2 దశల వారీగా వీలుంటుంది. దాని నుంచి బయటపడేదానికి మొదటి దశలోనే ఆ సమస్య నుంచి పూర్తిగా కట్టడి చేసుకునేటువంటి అవకాశం చేసుకోవడం మంచిది. అదే మాదిరిగా ఈ వశీకరణానికి సంబంధించిన కార్యక్రమం ఏదైతే ఉందో ఈ ధన వశీకరణ ఒకటి, ప్రజా వశీకరణ, ఉద్యోగంలోనూ వ్యాపార వశీకరణ, ఇలా ఏదైతే ఈ వశీకరణలకు సంబంధించినవేమో యంత్రాలతో చేసుకోవచ్చు, దైవ కార్యంలో చేసుకోవచ్చు, మంత్రపూజతో చేసుకోవచ్చు. ఈ వశీకరణాలు అనేవి అవి వేరు. కానీ స్త్రీకి పురుషుడు, పురుషుడికి స్త్రీకి సంబంధించిన వశీకరణం అంటే అది కొంత దాంపత్య సంబంధించినటువంటిది, కొన్ని లైంగికమైనటువంటి కార్యక్రమాలకు సంబంధించినవి, దాంట్లోనే కొంత శారీరకమైనటువంటి సంబంధాలు కానీ, ఇలా ఒక మనిషిని కావాలనుకున్నటువంటి కొంత ప్రేతాశతో కూడినటువంటి ప్రయత్నాలతో కూడినటువంటి వశీకరణాలు అనేవి ఇవి తాంత్రికమైనటువంటి విద్యకు సంబంధించినవి. కాబట్టి అసలు ఈ వశీకరణ అనేటువంటి సమస్యని కొంతమంది నిస్వార్థానికి, కొంతమంది స్వార్థానికి వాడే కార్యక్రమాలు జరుగుతుంటాయి. అసలు నిస్వార్థం ఏమిటంటే, ఎప్పుడు ఒక మనిషిని నమ్మి మనం ముందుకు వెళ్ళి కొన్ని కోల్పోతామో, ఆ మనిషి మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఏదైతే తన వల్ల మనం పోగొట్టుకున్నామో తిరిగి అది మరలా తన వల్ల పొందాలి అంటే, ఒకసారి వారి వల్ల సర్వం కోల్పోయి నష్టపోయి ఉన్నాం కాబట్టి తిరిగి వారి నుంచి అవి పొందాలనుకునేటప్పుడు అది నిస్వార్థం అవుతుంది. ఎందుకంటే వారి వల్ల కోల్పోయి ఉన్నాం కాబట్టి. ఏ ముఖ పరిచయం లేకుండా పుట్టి కామక్రోధాలతోటి ఆ మనిషి మీద వేరే రకమైనటువంటి అంతర్గతమైనటువంటి ప్రేమతో మోహంతో చేసేటటువంటి వశీకరణం అనేది అది స్వార్థమైనది. కాబట్టి ఏదేమైనా సరే ఈ వశీకరణ ప్రయోగ ప్రభావం అనేది ఈ రాశి కలిగిన వారి మీద కూడా 1-2 పర్యావరణంలో మాత్రమే ప్రయోగ పరిగణనలోకి వస్తుంది. మొదటి దశ, రెండో దశలో మాత్రమే వీరి మీద ప్రయోగం చేయడానికి, ఈ రెండు దశల్లోనే వీరిని పూర్తిగా ఆ సమస్యలోకి అనుకూలంగా మార్చుకోవడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇది పదే పదే చేసిన మనిషి మీద వేరే రకమైనటువంటి ఫీలింగ్స్ కలగటము, ఆ మనిషికి అనారోగ్య ఆరోగ్య స్థితి ప్రభావాలు కూడా తలెత్తడం జరుగుతుంది. అలాగే ఈ వశీకరణ ప్రభావంలో ఉండి ఏదైనా సమస్య పడుతూ వారి నీడల నుంచి వారి మాయలోంచి బయటకు రాలేని పరిస్థితులు ఏదైనా ఉండి ఉంటే, ఒకవేళ ఆ సమస్య నుంచి విరుగుడు చేసుకునేటటువంటి అంశం కూడా రెండు దఫాలుగా వీరికి, అంటే రెండు అవకాశాలుగా ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి కార్యక్రమాలు కూడా ఈ రాశి కలిగిన వారికి వర్తిస్తాయి. కాబట్టి ఏదైతే తులా రాశి కలిగినటువంటి వారికి సమస్య కలిగించుకోవడానికి, సమస్య నుంచి బయటపడటానికి ఈ రెండు సార్లుగా వీరికి ప్రయత్నాలు ప్రత్యామ్నాయాలు అనుకూలంగా మారతాయి. అలాగే కొన్ని చెడు ప్రయోగాలకి సంబంధించినటువంటి అంశాలు, అంటే ఒక మనిషి మీద వైరాగ్యంతో కానీ శత్రుత్వంతో కానీ ఎదురుపడి ఏమీ చేయలేనటువంటి పరిస్థితులను బట్టి కొంతమంది వెన్నుపోటు పొడిచేవి, చాటుగా ఉండి వెనక నుంచి దెబ్బతీయాలనుకున్నటువంటి వ్యక్తులు ఏదైతే అయిన వాళ్ళల్లో కానీ, బంధువుల్లో కానీ, మిత్రుల్లో కానీ, వ్యాపారం దగ్గర కానీ, అలాగే వారికి అనుకూలంగా ఉన్నటువంటి స్థానాలలో ఏదైతే కొంతమంది వారి మీద పగతోనూ చెడు దృష్టితోనూ చేసేటటువంటి కొన్ని చెడు ప్రయోగాలలో కొన్ని విద్యకరమైనటువంటి విషయాలు, అంటే చేతబడి సంబంధించిన ఈ శుద్ర పూజకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో వీటి ప్రభావము ఈ తులా రాశి వారి మీద చాలా, అంటే ఒక్కొక్కరికి కొన్ని రాసుల వారి మీదకి అరుదుగా దీని ప్రభావం సంభవిస్తే వీరికి చాలా తేలిగ్గా దీని ప్రభావం వీరి మీద సంభవిస్తుంది. కొంత ఈ తులా రాశి కలిగిన వారి మీద చేసే ప్రయోగం ఏదైతే ఉంటుందో అది ఎక్కువ శాతము తొందరగా వారిని ఆకర్షింప చేయగలిగి ఆ సమస్యల బారిన పడజేయగలిగేటటువంటి పరిస్థితులు. చెడు ప్రయోగం అనేది వీరికి డబ్బు పరంగా కానీ, ఆస్తి పరంగా కానీ, లేదంటే ఆరోగ్యపరంగా, తర్వాత కుటుంబ పరంగా, ఇంట్లో వ్యక్తుల పరంగా ఏ ప్రమాదమైనా వీరిని పది వైపుల నుంచి ఏ రకమైనటువంటి మనశ్శాంతిని పోగొట్టడానికైనా అవకాశం ఉంటుంది. కానీ మంచి జరిగేది అంటే ఏదైతే ఆ సమస్యల నుంచి బయటపడాలనుకుంటున్నారో ఒకసారి మీ మీద ఒక చెడు ప్రయోగము, ఒక శుద్ర ప్రభావము చేతబడి జరిగినప్పుడు దాని నుంచి మీరు విరుగుడు చేసుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం మాత్రం మీరు కేవలం మీకు ఆరోగ్యం బాగలేకపోతే ఆరోగ్యం వరకు సరి చేసుకోవటము, లేదంటే ఇంట్లో ఏదైనా పీడకలలు చెడు ప్రభావాలు కనబడితే వాటి వరకు సరి చేసుకోవటము, వ్యాపారంగా మీరు నష్టపోతుంటే వాటి వరకు, అలా కాకుండా మీ మీద ఒక ప్రయోగం జరిగిందనేది నిర్ధారణ అయినప్పుడు దానిని మీరు బయటపడటానికి ముందుగానే ఒక సమస్య మీలోకి ఎంట్రీ అయినప్పుడు మిగిలిన అన్ని కోణాలలో కూడా మీకు ఏ ప్రమాదం జరగకుండా, ఒక విషయంలో కాకపోతే ఇంకొక విషయంలోనూ ఏ విధంగా కూడా దాని ఎఫెక్ట్ మీ మీద పడకుండా ముందస్తుగానే అన్ని జాగ్రత్తలు చేసుకోవడానికి ఒకేసారి మీకు అవకాశం దొరుకుతుంది. ఒక దశలోనే ఆ సంబంధించిన దానికి అంత కట్టడి చేసుకోగలిగినట్టు మార్గం చేసుకున్నట్టయితే పూర్తిగా ఆ సమస్యల నుంచి కూడా మీకు బయటపడేదానికి అవకాశం ఉంది. ప్రమాదం జరగటానికి అనేక కోణాల్లో మీ మీద ఎఫెక్ట్ చూపించినా ప్రమాదం నుంచి బయటపడటానికి ఒకే దారి దొరుకుతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు తగు జాగ్రత్త చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలోనూ కొంతమంది ఈ తరహా సంబంధించిన సమస్యల్లో కొట్టుమిట్టలాడుతూ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధమైన దారులు పోవాలో తెలియక బాధపడేవి కొన్ని. మరికొందరు ఈ సమస్యని ఎలా బయటపడేది కాకుండా వారి మనసులో కలిగిన బాధని ఎలా ముగించాలి, అసలు దీనికి తగు సలహా ఏమిటి, సూచన ఏమిటి, అసలు ఇది జరిగిందా జరగలేదా, ఏ విధమైనటువంటి ప్రభావం జరిగింది అనేది నిర్ధారణ లేకుండా బాధపడే కొన్ని అంశాలు ఏమైనా జరుగుతూ ఉండుంటే అటువంటి వాటి గురించి మీరు చింతించి సమయాన్ని కాలాన్ని వ్యర్థం చేసుకోకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్లయితే మీ సమస్యకు 100% పూర్తిగా కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.